Hello friends, welcome back to our channel. ప్రతినిత్యం సోషల్ మీడియా వేలాది వీడియోలు అప్లోడ్ అవుతూ ఉంటాయి. వాటిలో కొన్ని వీడియోలు చాలా ఫన్నీగా ఉంటాయి. అలాంటి వీడియోలు అందరినీ నవ్వించే విధంగానూ ఉంటాయి. ఇలాంటి ఫన్నీ వీడియోలు సోషల్ మీడియాలో వచ్చిన వెంటనే లక్షల వ్యూస్తో నెటిజన్లను కట్టిపడేస్తూ ఉంటాయి. అయితే తాజాగా ఓ ఫన్నీ వీడియోకు నెట్టింట హల్చల్ చేస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. యువతులు కలిసి స్కూటర్పై వెళుతుండగా ఓ గుర్రం వారిని ఈడ్చి తన్నింది. దీంతో బైక్ సహా ఇద్దరు బొక్కబోర్లా పడ్డారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఈ రోజుల్లో అమ్మాయిలు బైక్లు, కార్లు, రైళ్లు, విమానాలు కూడా నడుపుతూ ఉన్నారు. అయితే ఎవరైనా సరే రోడ్డుపై వాహనం నడుపుతున్నప్పుడు చుట్టుపక్కల వెళుతున్న వాహనాలు, ఇతర జంతువులు ఇటువంటి వాటిని దృష్టిలో ఉంచుకుని చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. లేదంటే ఇలాంటి ప్రమాదాలు తప్పవు. ఇక్కడ కూడా ఇద్దరు యువతులు స్కూటీపై వెళుతుండగా రోడ్డుపై వెళుతున్న ఓ గుర్రం సడన్ షాక్ ఇచ్చింది. దాంతో వారిద్దరికీ చావు తప్పి ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. ఇందుకే ఏం జరిగిందంటే @viral_ka_tadka ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఈ వీడియోలో ఇద్దరు అమ్మాయిలు రోడ్డుపై ఫుల్ స్పీడ్గా వెళుతున్నారు. వారి స్కూటీ ముందు ఒక వ్యక్తి గుర్రంపై వెళుతున్నాడు. అలాగే ఆ అమ్మాయిలు వెళుతున్న స్కూటీ గుర్రం దగ్గరగా వచ్చింది. అంతే, ఊహించని విధంగా ఆ గుర్రానికి ఎందుకు కోపం వచ్చిందో తెలియదు కానీ ఒక్కసారిగా ఈడ్చి తన్నేసింది. అమాంతంగా కింద పడిపోయారు. ఈ ఘటనతో అక్కడి స్థానికులు, వాహనదారులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. యువతులు కింద పడడంతో ఆ గుర్రంపై వెళుతున్న యువకుడు ఆగకుండా అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు స్థానికులు చెప్పారు. ఈ ప్రమాదంలో యువతులకు స్వల్ప గాయాలైనట్టు తెలుస్తోంది. ఇదంతా ఎవరో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. వీడియో చూసిన చాలా మంది భిన్నమైన కామెంట్లు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.